అది సాపు సాప ఇక్కడ ఒక కన్ను వేసుకున్నాం కదా. సరే, ఇవి పిండితే అయిపోతుంది ఈ బట్టలు. జాతర పోయేసినాం, ఇవి పిండితే అయిపోతాయి బట్టలు, బొత్తలు అవి. అయినా మనం పిండుతుంటే పోతాయి కదా ఇటు నీళ్ళు. ఇక్కడ చెట్లలో ఒక కన్ను వేసినాం దీన్ని. ఇలాంటిది పెద్దది తీసుకోవాలి.
పెద్దది తీసుకోవాలి, అత్తలేదు. అది 100, అది 200 అసలు అది కూడా తీసుకుంటారు.
తీసుకొని మన ఇప్పుడు క్లాత్ ఉంటుంది కదా, కాటన్ది, ఈ సైడ్లు కుట్టాలి పోవిగా మంచిగా మన అంచు లెక్క. ఇప్పుడు నీ చీరకు అంచు లేస్ ఎట్లున్నాయో అట్లా కుడితే పోదు ఇక అది అసలు. ఇగో గిట్ల దీని లెక్క చుట్టూరక. ఇంట్లో ఎంకులాడి ఎంకులాడి చచ్చిపోయినా నేను.
నా బట్టల కిందనే ఉన్నది అది.
మస్క.
మొన్న దీని దాంట్లో నాది కాదు, చెల్లెదంట అది.
ఏమైంది, ఇక్కడనే కూర్చుంట్రా?
కూర్చో, ఇంకేంది?
ఇది ఒకటి.
కప్పుల గ్లాసులు అన్నీ.
బాక్స్ తెచ్చిల్ల బయటికి.
చాలు.
ఓ, ఏంది స్వీట్ అంతా తింటావా ఐస్ క్రీమ్?
తర్వాత తింటే కొంత ఎండబడినప్పుడు.
నీకే తిందురు కానీ ఇప్పుడే ఏంది మబ్బొత్తాంది.
ఏం దగ్గర కప్పులలో వేసుకోక.
ఏ కానీ పోసిపో.
ఆ కప్పుల దాట అల్ల నాటైరా. తినేసేయి.
గ్లాసులు లేకపోతే ఆడ అప్పుడు ఎట్నే ఉంటుంది.
ఏ గిలాసులు ఈ పిల్ల తెచ్చే, నన్ను
కళ్ళు, ఆనియన్,
ఏలే.
వేయడా పిల్ల తేలే.
గుడాలు.
కాదురే.
ఏ లేదు బాబాయ్, ఫోన్ ఇంట్లో పెట్టి బయట ఏమో చేస్తాడు.
కళ్ళు, గుడాలు, అందులోకి ఆనియన్స్, లెమన్,
అగో బయటకు వెళ్ళి వస్తాడు. ఎక్కడున్నావురా? రామేరా.
కిరణ్.
కొన్ని ఆనియన్,
అయ్యి కింద పోనీయకు.
కొత్తిమీర ఉంటే కూడా బాగానే ఉంటుంది వీళ్ళకి.
ఫీవర్ పట్టానుకో ఇక కుక్క కొడతాయి.
కొత్తిమీర.
ఒప్ప ఒప్ప.
ఉల్లిగడ్డలు వేసుకుంది కానీ.
ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ అయితే నాకు అన్నం అయితే తినలేదన్నమాట. తలనొప్పి వస్తుంది, తల నొస్తుంది అని చెప్పేసి, తల నొస్తే నాకు వామిటింగ్ అవుతుందండి. అందుకని చెప్పేసి నేనైతే అన్నం తినలేదన్నమాట. అన్నం తినకపోతే ఇంకా నాన్న వచ్చేసి తిను తిను అని చెప్పేసి నాన్న అయితే తినిపిస్తూ ఉన్నాడండి. ఇంకా అక్కడైతే తినిపిస్తూ ఉన్నాడు అనమాట నాన్న అయితే అన్నం. అమ్మ కూడా తినిపిస్తూ ఉన్నది ఫస్ట్. ఇంకా అమ్మ కూడా ఒక ముద్దేమో తినిపించినట్టుంది. అండ్ ఇంకా అక్కడైతే తర్వాత అయితే నాన్న కూడా తినిపిస్తూ ఉన్నాడు. వద్దన్న ఫస్ట్ అయితే, ఎందుకంటే తలనొప్పి వచ్చినప్పుడు అరగదన్నమాట నాకు అన్నము ఎందుకో. అందుకని చెప్పేసి నేనైతే అన్నం అయితే వద్దన్నాను. నాన్న ఎందుకు తినవు పట్టు పట్టు అని చెప్పేసి నాన్న అయితే తినిపిస్తూ ఉన్నాడు అనమాట. అండ్ మా నాన్న అయితే మా నాన్న తినేటప్పుడు ఎవరికైనా ఒక ముద్ద అయితే పెడతాడండి. అండ్ పెద్ద అక్కకైనా పెడతాడు, నడిపక్కకైనా పెడతాడు, నాకైనా పెడతాడు. తిను తినని ఎప్పటికైనా నాన్నకి తినిపించాలనిపించింది అనుకోండి, నాన్న ఖచ్చితంగా పెడతా ఉంటాడు. ఏదైనా కూడా షేర్ చేసుకుంటాడు అనమాట మా నాన్న. ఇంకా అక్కడైతే తినిపించాడు, ఇంకా తిన్నాను అన్నమాట. ఇంకా అక్కడైతే తర్వాత వచ్చేసి ఇంకా నాన్న అయితే తింటా ఉన్నాడు. తర్వాత ఇంకా అక్కది కూడా అయిపోయింది అనమాట. అక్క అయితే చేయి కడుక్కుంది. ఇంకా అందరైతే అక్కడ మ్యాచ్ వస్తుంది అనమాట, కబడ్డీ. అండ్ కబడ్డీ అయితే చూస్తామండి, తెలుగు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూస్తాం కబడ్డీ అయితే. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది కబడ్డీలో పట్టు పట్టు అని. అండ్ కబడ్డీ అయితే కంపల్సరీ చూస్తాం. అండ్ క్రికెట్ కూడా చూస్తాను అనమాట, చాలా ఇష్టం నాకు అవైతే. అండ్ కబడ్డీ, క్రికెట్ అయితే మా హస్బెండ్ ఎక్కువ చూస్తాడు. ఇంకా ఇక కబడ్డీ అయితే ఖచ్చితంగా నేనైతే చూస్తా. ఇంకా అక్కడైతే అదే వస్తుంది. ఆ రోజు తెలుగే ఉండే, తెలుగు టైటిల్. ఇంకా అది సెకండ్ మ్యాచ్ ఏముండే, ఇంకా అదైతే చూసుకుంటూ అన్నం అయితే తింటూ ఉన్నారు వీళ్ళైతే. ఇంకా జాతర అయితే మంచిగా దర్శనం అయిపోయిందండి. ఇంకా జాతర పోయి వచ్చినాక ఇది నైటా, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా బట్టలన్నీ మళ్ళీ జాతర పోయి వచ్చిన బట్టలన్నీ పిండేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే మనం అక్కడ వండుకున్నాం కదా రూములల్లో, అవి అంత ఎందుకని చెప్పేసి మళ్ళీ అవన్నీ పిండేసాం అన్నమాట. సాప, పరద, మనం కప్పుకున్న చెద్దర్స్, బట్టల్స్ అవన్నీ, మళ్ళీ మేము వేసుకున్న బట్టలు అవన్నీ పిండేసుకున్నాం అన్నమాట. అవన్నీ పిండేసి ఫస్ట్ అయితే బావ అయితే బొంతలు అయితే పిండేసాడు అనమాట. బొంతలు, చెద్దర్లు, ఎందుకంటే మాకు లేవు కాబట్టి బావ అయితే పిండేసాడు అవి. అవి పిండేసి అవి స్లాబ్ మీద ఆరేసి వచ్చాడు. ఇంకా కాకపోతే ఇంకా మా బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా లేడీస్, బాయ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే పిండేసుకోవాలి. మనం డైలీ వేర్ వేసుకునే బట్టలు అయితే కొత్త కొత్త బట్టలు జాతర తీసుకెళ్తాం కదా, ఇంకా అవన్నీ పిండేసుకోవాలన్నమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. బాయ్.